కర్నూలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారున కర్నూలు పర్యటించనున్న సందర్భంగా బీజేపీ మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ పలు ముఖ్య వ్యాఖ్యలు చేశారు. మోడీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజల నుండి విస్తృత ఆదరణ లభిస్తుందని ఆయన తెలిపారు. వన్ కంట్రీ వన్ ట్యాక్స్ విధానంతో రాష్ట్రాలతో చర్చించి వారికి ఇవ్వాల్సిన రాయితీలు ఇచ్చి జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చారు. ప్రజలపై భారాన్ని తగ్గించే దిశగా కేంద్రం కృషి చేస్తుంది అని పేర్కొన్నారు. మోడీ రాజకీయ నైపుణ్యంతో రష్యా నుండి తక్కువ ధరకు చమురు దిగుమతి చేసుకోవడం వల్ల దేశ ఆర్థిక భారాన్ని తగ్గించగలమని చెప్పారు. పరిశ్రమలు పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకురావడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి టీజీ భరత్ తరచూ కేంద్రాన్ని కలుస్తున్నారని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రానికి బీజేపీ అండగా ఉంటుందని టీజీ వెంకటేష్ స్పష్టం చేశారు.
రెండు జిల్లాలు విరివిగా లక్షలాది ప్రజలు పాల్గొనబోతున్నారు. ఈ పాల్గొనటం విశేషమేమంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలకు ప్రజలు జేజేలు చెప్పే విధంగా ఇంకా ఎక్కువ ఆయన నుంచి వరాలు తీసుకోవచ్చు ఫ్యూచర్లో అనే విధంగా ముందుకు వెళ్తున్నాము. ఎవరైనా సరే మంచి కార్యక్రమం చేసినప్పుడు మంచి కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తే వారు ఇంకా ఎక్కువ మంచి కార్యక్రమాలు చేసేదానికి ముందుకు వెళ్తుంటారు. సో అందులో భాగంగా జిఎస్టీ అనేది భారతదేశంలో వన్ కంట్రీ వన్ ట్యాక్స్ అనే విధానంలో పలు రాష్ట్రాలకు సంబంధించిన ఈ సమస్యని అందరినీ ఒప్పించి మెప్పించి దేశంలో ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. కొన్ని రాష్ట్రాలు మాకు నష్టమైపోతాయి ఈ జిఎస్టీ పెట్టడం, దీనివల్ల మేము రాష్ట్రాన్ని పరిపాలించలేము అని కొన్ని రాష్ట్రాలు ముందుకు రావటం, ఆ రాష్ట్రాలు కూడా ఎంత వస్తున్నదో రెవెన్యూ దాన్ని కాంపెన్సేట్ చేస్తాము, ఒకవేళ మీకు తక్కువ వస్తుంది అని కాంపెన్సేట్ చేయటం, మళ్ళీ అలాగే ఆ రాష్ట్రాలు మాకు కొద్దిగా వ్యతిరేకించిన ఒక అష్యూరెన్స్ ప్రధానమంత్రి నుంచి ఇవ్వటం వల్ల అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు, అన్ని పార్టీలు ఉండే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఆయన అందరినీ కన్విన్స్ చేసి జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేయటం, ఆ జిఎస్టీ తక్కువ అవుతుంది మాకు నష్టపోతుంది అన్నందుకు జిఎస్టీ కొద్దిగా ప్రజల మీద భారం కూడా పడ్డదప్పుడు ఆ భారాన్ని తీర్చే విధానంలో రెవెన్యూ కలెక్షన్ చక్కగా చేస్తూ ఆ భారాన్ని తీర్చే తగ్గించే విధానంలో ప్రజలకు మేలు చేసే విధానంలో పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంటు, కొన్నిట్లో సెవెన్ అండ్ హాఫ్ పర్సెంటు, పన్నెండు నుంచి ఐదు పర్సెంటు, సెవెన్ అండ్ హాఫ్ ఇలా ట్యాక్స్ని తగ్గించి, అంటే ఇది ఆషామాషి కాదు, భారతదేశంలో రెవెన్యూ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఆయన చాతుర్యంతో కొన్ని సేవింగ్స్ చేస్తున్నాడు. ఇప్పుడు రష్యా నుంచి చమురుని ఆయన రాజకీయ నైపుణ్యంతో తక్కువగా తీసుకొని వస్తున్నాడు. ఇలాంటివి ఎక్కడెక్కడ పొదుపు చేయాలో అలాంటివి పొదుపు చేస్తూ ఆ పొదుపుని ప్రజలకు పంచే విధంగా ఈ జిఎస్టీ ట్యాక్స్ తగ్గివ్వటం జరుగుతున్నదని మీకు తెలియజేస్తున్నాను. ఇలా తగ్గించడం వల్ల ట్యాక్స్ ఇక్కడ కలెక్షన్ ఒకవేళ తగ్గినా, లేకపోతే ఎక్కే ట్యాక్స్ ఎక్కకుండా, రెవెన్యూ ఎక్కకుండా ఒక విధమైన బెనిఫిట్ తీసుకొని వస్తున్నాడు ఇతర మార్గాల్లో. కాబట్టి మన ఇది మళ్ళీ ఇలాంటివి ఎన్నో రకరకాలు ట్యాక్స్లు ఉండేవి. బా పాతకాలంలో బాబరు జుట్టు గోగ ట్యాక్స్ అలా ఉన్నప్పుడు అలాంటి ట్యాక్సులు చాలా మనకు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని ట్యాక్సులు అలాగే మిగిలిపోయినాయి. అవన్నీ తీసిపారేశారు అవన్నీ తీసిపారేశారు. మనకు చరిత్రలో కని వినే ఎరగని హైవే రోడ్స్ వస్తున్నాయి. ఆ హైవే రోడ్స్ వల్ల ఏమవుతుందంటే వ్యాపార వర్గాలకు డెవలప్ అయ్యేదానికి, రకరకాల సరుకులు చీప్గా అమ్మేదానికి, ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో అప్పుడు చీప్గా అమ్మేదానికి ఇవంతా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సో అందరికీ మీడియా ద్వారా విన్నపించేది ఏమంటే, అందరూ ప్రజలందరూ ప్రజలకు తోడుగా వ్యాపార వర్గాలందరూ సభకు వచ్చి జయప్రదం చేయాలి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ సభను జయప్రదం చేసేదానికి చాలా కష్టపడి ముందుకు వెళ్తున్నారు. వారి కష్టం ఫలితం ఏమంటే, సభ బాగా జరిగిందంటే ఆ ఫలితం ప్రధానమంత్రిని మెప్పించి మెప్పించి ప్రజలు కూడా అనుకూలంగా స్పందిస్తున్నారు. మనం చేసే కార్యక్రమాలని ఆయన ఒప్పించే దిశలో మనం పోతే మనం ఇంకా చక్కగా ఇంకా ఎక్కువ ప్రాజెక్టులు ఈ ప్రాంతానికి తెచ్చుకునేదానికి అవకాశాలు ఉంటాయని మీడియా ద్వారా వినిపిస్తున్నాం.